ఆఖరికి మనం తెప్పించి నువ్వు తోడిన నీరంతా కూడా సముద్రంలో పోయిందయా అంటే బుచ్చయ్య చౌదరి గారు అంటాడు, అక్కడికి రా తంతారు నిన్ను అంటాడు. అక్కడికి వెళ్దామంటే అక్కడ నలుగురు రైతులు వచ్చి పరమాన్నం పెడతాం అరుణ్ కుమార్కి, ఎందుకంటే ఈ పరమాన్నం పండడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ నీరు ఇచ్చాడు కాబట్టి, అంతకుముందు మాకు అసలు ఎప్పుడు భోజనం లేదు, ఆయన గోదావరి నీళ్ళు ఇచ్చాడు కాబట్టి అన్నం తింటున్నాం అంటూ నలుగురు వచ్చి ఒక గిన్నె అంటుకుని వచ్చారు. గవర్నమెంట్ డైరెక్ట్గా బాబు నీ లెక్క ప్రకారం ఏ ఏ రోజున ఎన్ని టీఎంసీలు సముద్రంలోకి వదిలేసావో తెప్పించాం రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద, ఏ ఏ రోజున పట్టిసీమలో తోడేవో కూడా ఉంది. ఈ రెండు పెట్టి చూస్తే ఇక్కడ తోడి కృష్ణాలో పోసి సముద్రంలో వేసావు, క్లియర్గా కనబడుతుంది. కాదంటే నువ్వు చెప్పు, అది కాదయ్యా, ఈ తోడిన రోజున సముద్రంలోకి వెళ్ళలేదు, అది తోడిన వారం రోజులకి వెళ్ళింది, ఈ వారంలో ఇదంతా పండింది చెప్పనండి. సమాధానం చెప్పడానికే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఎందుకంటే ఇది ఇచ్చిందంతా కూడా ఇంజనీర్లే, మనకు రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఇచ్చింది ఇంజనీర్లే. ఇంకా కొంతమంది మన గతంలో పనిచేసినప్పుడు ఉన్న ఇంజనీర్లు అప్పుడప్పుడు సీక్రెట్గా నాతో మాడుతూ ఉంటారు, ఏం జరుగుతుందో చెప్పి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. మాయ చేస్తూ కొంతకాలం బతకచ్చు, కానీ ఎల్లకాలం మాయ చేస్తూ బతుకుదాం అనుకుంటే మాత్రం అది చాలా కష్టం. చంద్రబాబు నాయుడు గారు నిజానిజాలు ప్రజలతో పంచుకోండి. ప్రజలతో పంచుకున్నప్పుడు మీ తప్పుల్ని క్షమిస్తారు, మీరు చేయలేకపోయినటువంటి పొరపాట్లు ఏమైనా చేస్తుంటే ఆ పొరపాట్లని క్షమిస్తారు, కొన్ని సాధ్యం అవుతాయనుకున్న సాధ్యం కాలేదనుకున్నా కూడా క్షమిస్తారు. కానీ అబద్ధం చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టిద్దాం అనుకుంటే మాత్రం క్షమించరు.